హాయ్, హలో, నమస్తే, welcome to VZM FAMOUS TV. నేను సత్య. ఈరోజు ఎస్జిటికి సంబంధించి paper 1A అనేది ఎగ్జామ్ జరుగుతుంది. పేపర్ సరళి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో సార్, పేపర్ ఎలా ఉంది సార్? Excellent excellent. Paper ఎలా ఉంది సార్?
బాగుంది సార్.
పేపర్ ఎలా ఉంది? పేపర్ స్థాయి ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది సార్.
చాలా బాగుంది. టఫ్గా ఉందా, ఈజీగా ఉందా?
లేదు, ఈజీగానే ఉంది సార్.
ఈజీగా ఉందా? సైకాలజీ పరంగా చూసుకుంటే పెడగాగి కంటెంట్ ఓవరాల్గా లాస్ట్ టైం స్కోర్ ఎంత సార్ మీది?
మొత్తం బాగానే ఉంది సార్. ఆ పేపర్ మొత్తం బాగానే ఉంది. లాస్ట్ టైం 110 సార్.
100. ఈసారి పెరిగే అవకాశం ఉందా?
పెరుగుతుంది sir.
Okay, thank you sir. VZM FAMOUS TV, please subscribe my channel. ఎలా వచ్చింది SGT paper రాసేస్తున్నారండి. ఎలా ఉంది పేపర్? ఎలా ఉంది? ఎలా ఉందండి పేపర్? ఎలా ఉంది?
పేపర్ కొంచెం టఫ్గా ఉందండి.
టఫ్గా ఉందా? అంటే కంటెంట్ పరంగా టఫ్గా ఉందా?
కంటెంట్, మెథడాలజీ, సైకాలజీ కూడా కొంచెం
టఫ్గా ఉంది. పెడగాగి
పడిగాగి టఫ్గా ఉందండి. ఏదైనా పేపర్ టఫ్గా ఉందండి, అంత టఫ్ ఏం కాదు, మినిమం 60% పర్వాలేదు.
బాగా టఫ్, 60% పర్వాలేదు, 40% నొక్కాడు. లాస్ట్ టైం మీ స్కోర్ ఎంత అండి?
92 అండి.
9. ఈసారి స్కోర్ పెరగొచ్చా?
పెరగడానికి టైం చాలా సార్. మ్యాథ్స్ బిట్ వదిలేశాను, అందుకు కొంచెం 97, 90లో ఉండిపోతుంది.
Okay okay okay, all the best అండి.
Okay, thank
Please like, share, VZM FAMOUS TV.
you.
Okay, tough ఉంది మేడం. ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
ఈజీగానే ఉంది.
ఈజీగా ఉంది. ఓవరాల్గా అంతా ఈజీనే, కంటెంట్ పరంగా, సైకాలజీ పరంగా, పెడగాగి పరంగా. ఓకే ఓకే.
ఈజీగా.
లాస్ట్ టైం ఎట్లయిన మార్క్స్ వచ్చాయి మేడం?
నేను రీచ్ the qualified.
Okay okay, ఈసారి పెరగొచ్చా?
పెరగచ్చు.
ఆల్ the best అండి. VZM FAMOUS TV, please subscribe my channel. Madam, paper ఎలా వచ్చింది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? చెప్పండి, ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? సార్ పేపర్ ఎలా ఉంది సార్?
నేను రాయలేదండి.
పేపర్ ఎలా ఉందమ్మా? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? మేడం పేపర్ ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? చెప్పండి ఏదో ఒక మాట. మీ వాయిస్ 10 మందికి వినపడుతుందండి. ఈజీ టఫ్ అనేది వాళ్ళు తెలుసుకుంటారు. పేపర్ ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
పేపర్ మరీ అంత ఈజీగా అయితే లేదండి.
ఓవరాల్గా టఫ్గా ఉంది.
పర్లేదు.
Thank you madam. Paper ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? నార్మల్గా ఉంది. ఎలా ఉంది?
నార్మల్గా ఉంది.
నార్మల్గా ఉంది.
నార్మల్గా కంటెంట్ పరంగా బాగుందన్న, బాగుంది.
కంటెంట్ పరంగా? కంటెంట్ పరంగా బాగుంది. మరి సైకాలజీ పెడగాగి మరి ఓవరాల్గా పేపర్ అనేది ఎలా ఉంది?
బాగా ఇచ్చాడండి అది మంచి.
టఫా లేకపోతే లిటిల్ బిట్ టఫ్ కదా?
మరీ ఈజీ కాదు, మరీ టఫ్ కాదు.
లిటిల్ బట్
మరీ ఈజీ కాదు, మరీ టఫ్ కాదు,
ఓకే ఓకే, మోడరేట్గా ఉంది, నార్మల్గా ఉంది అనమాట.
మోడరేట్గా ఉంది.
మీకు
కొద్దిగా టెంప్టింగ్ క్వశ్చన్స్ ఉన్నాయి.
క్వశ్చన్స్ సర్లు ఎలా ఇచ్చాడు? క్వశ్చన్స్ సర్లు ఏమైనా అదేంటంటే
జతపరచడాలు అలాగే ఇచ్చాడు.
జతపరచడాలు ఇంకా సరికానిది ఇలాంటి ఏ type?
మళ్ళీ నుంచి ఎగ్జామ్స్ ఇచ్చారు, అలాంటివి ఇచ్చారు.
Okay okay. Last time మీ స్కోర్ ఎంత అండి?
లాస్ట్ టైం 98 వచ్చింది.
ఈసారి పెరిగే అవకాశం ఉందా?
పెరిగే అవకాశం.
పెరిగే ఓవరాల్గా చూసుకుంటే లిటిల్ బిట్ ఆఫ్ టఫ్ అనమాట.
అవునండి.
Okay, thank you sir. Please subscribe VZM FAMOUS TV.
బాగానే ఉంది.
Content పరంగా Thank you madam.
బాగుంది.
Madam exam ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఓవరాల్గా చూసుకుంటే
ఈజీగానే ఉంది, బాగుంది. పేపర్ అంత టఫ్గా లేదు మరి అని అంత ఈజీగా లేదు, యావరేజ్గా ఉంది, బాగా బాగుంది, అంతా బాగుంది.
బాగానే ఉందా? కంటెంట్ పరంగా నొక్కాడు ఏమైనా? Okay, thank you madam. Please subscribe VZM FAMOUS TV. ఎలా ఉంది సార్? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఎలా?
ఎగ్జామ్ టఫ్గా ఉందండి.
టఫ్గానే ఉందా? కంటెంట్ పరంగా?
కంటెంట్ పరంగా టఫ్గానే ఉంది.
కంటెంట్ పరంగా టఫ్గా ఉంది. సైకాలజీ పెడగాకి చూసుకుంటే ఓవర్
అన్ని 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 విభాగాల్లోనే టఫ్గానే ఉంది. గట్టి చదవాలండి.
గట్టిగా చదవాలి. Okay okay, thank you sir. Sir చేపెట్టు. Sir exam ఎలా ఉంది సార్?
మీరు రాయలేదు.
రాయలేదు. చెప్తాను కదా, నేను బయట ఉన్నాను కదా.
ఎగ్జామ్ ఎలా ఉందమ్మా? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా? ఎగ్జామ్ ఎలా ఉందండి? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
ఈజీగానే ఉంది.
ఓవరాల్ గా చూసుకుంటే ఈజీగా ఉందా? కంటెంట్ ఎలా ఉంది?
కంటెంట్ అయితే పర్లేదు, బాగానే ఉంది. కానీ మరీ అంత ఈజీగా లేదు.
మరీ అంత ఈజీగా లేదు, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ టఫ్ అనమాట.
కొంచెం కష్టంగా ఉంది, కొంచెం ఈజీగా ఉంది.
ఓవరాల్ గా చూసుకుంటే లాస్ట్ టైం మీ స్కోర్ ఎంత వచ్చింది?
లాస్ట్ టైం 110 వచ్చింది సార్.
1. ఈసారి పెరిగే అవకాశం ఉందా?
ఏమో ఇంకా తెలియదు sir.
Please subscribe VZM FAMOUS TV.
Thank you.
Paper ఎలా ఉంది సార్? పేపర్ రాశారు మీరు? సార్ పేపర్ ఎలా ఉంది సార్? పేపర్ ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
టఫ్గా ఉంది.
కంటెంట్ పరంగా ఎలా ఉంది? కంటెంట్ పరంగా
కంటెంట్ బాగానే ఉంది.
కంటెంట్ బాగానే ఉంది. మరి సైకాలజీ పెడగాగి?
సైకాలజీ చాలా కష్టంగా ఉంది.
సైకాలజీ నొక్కాడనమాట. ఓవరాల్గా పేపర్ చూసుకుంటే కొంచెం కష్టంగానే ఉంది.
కష్టంగా ఉంది.
లాస్ట్ టైం ఎంత వచ్చింది మేడం స్కోరు?
122.
ఈసారి పెరిగే అవకాశం ఉందా?
లేదు.
Okay, please subscribe my channel. All the best. ఈ ఎగ్జామ్ రాశారా? ఎలా ఉంది సార్ ఎగ్జామ్ ఎలా ఉంది? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా?
బాగానే ఉంది. టఫ్గా అంటే బాగా నార్మల్గా బాగానే ఉందండి.
పర్వాలేదు. మరి కంటెంట్ పరంగా ఎలా ఉంది?
కంటెంట్ పరంగా బాగానే ఇచ్చారు.
కంటెంట్ పరంగా బాగానే ఉంది. మరి సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్ కానీ పెడగాగి కానీ సైకాలజీ బాగానే ఉంది.
అప్లికేషన్ మెథడ్ ఇచ్చాడు. సైకాలజీ అన్నీ బాగానే ఇచ్చాడు సార్. సైకాలజీ కూడా బాగా ఇచ్చాడండి. అంటే అప్లికేషన్ ఇచ్చాడు.
ఓవరాల్ చదివే వాళ్ళకి బాగుంది, చదవని వాళ్ళు మాత్రం కొంచెం టఫ్ అని చెప్తున్నారు ఎక్కువగా.
అవునవును.
ఈ పేపర్ చూసుకుంటే SGT paper కొంచెం కన్ఫ్యూజ్డ్ రివ్యూ వస్తుంది.
కన్ఫ్యూజన్ అప్లికేషన్ మెథడ్ ఇచ్చాడండి.
సో ఇప్పుడు కన్ఫ్యూజ్డ్ రివ్యూ వచ్చింది.
అప్లికేషన్
కొంతమంది టఫ్ అంటున్నారు, కొంతమంది లిటిల్ బిట్ ఆఫ్ టఫ్ అంటున్నారు, కొంతమంది ఈజీ అంటున్నారు. అంతకుముందు గత రెండు పేపర్లు చాలా టఫ్, కానీ ఇది కన్ఫ్యూజ్డ్ రివ్యూ అనమాట. సో మీకు లాస్ట్ టైం టెట్ ఎంత వచ్చింది సార్ స్కోర్?
నాది 116 అండి.
ఈసారి పెరిగే అవకాశం ఉందా?
పెరగచ్చు అనుకుంటున్నాను.
అసలు పేపర్ పరంగా ఓవరాల్ గా టఫ్ ఈజీనా లేకపోతే middle?
Middle sir,
Middle.
Middle, overall గా మిడిల్ గా ఉంది.
middle sir, middle middle.
Middle.
Okay, thank you, thank you sir. Please subscribe VZM FAMOUS TV YouTube channel. SGT exam రాసి వస్తుందా? పేపర్ ఎలా ఉంది ఓవరాల్ గా? పేపర్ ఎలా ఉంది మేడం ఓవరాల్ గా? బాగానే ఉంది. ఈజీగా ఉందా, టఫ్ గా ఉందా? లాస్ట్ టైం మీద చూసుకుంటే మోడరేట్ గా ఉంది. కంటెంట్ పరంగా ఎలా ఉంది? కంటెంట్ పరంగా సైకాలజీ పరంగా ఈజీగా ఉందా? ఓవరాల్ గా చూసుకుంటే పేపర్ ఎలా ఉంది మేడం? ఓవరాల్ గా ఈజీనా, టఫ్నా, middle? Moderate. Thank you, thank you madam. Please subscribe my channel VZM FAMOUS TV. Paper ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా, టఫ్ గా ఉందా? ఓవరాల్ గా చూసుకుంటే టఫ్ గానే ఉందా?
టఫ్గానే ఉందండి. లాజికల్ గా ఉంది పేపర్.
లాజికల్ గా ఉంది. కంటెంట్ పరంగా? Thank you. Paper ఎలా ఉంది మేడం?
పర్లేదు, బాగుంది. సోషల్ కొంచెం టఫ్ గా ఇచ్చాడు.
సోషల్ పరంగా కంటెంట్ లో సోషల్ లుక్కాడు.
మిగతా అన్ని పర్లేదు, బాగానే ఇచ్చాడు.
సైకాలజీ పెడగాగి వచ్చేసి
సైకాలజీ, పెడగాజీ అంతా బాగుంది.
ఓవరాల్ గా ఏమంటారు ఈ పేపర్ గురించి? టఫా, ఈజీనా, లిటిల్ బిట్ ఆఫ్ టఫా? మోడరేట్ గా ఉంది. ఓకే, లాస్ట్ టైం మీ స్కోర్ ఎంత మేడం గారు?
112
ఈసారి పెరిగే అవకాశం ఉందా?
ఉంది. అంటే ప్రిపరేషన్ కొంచెం చేశాను, అప్పుడు చేయలేదు.
Okay okay okay
కానీ అప్పుడు పేపర్స్ మీద అయితే ఇది టఫ్ గానే ఉంది.
okay okay please subscribe my channel VZM FAMOUS TV YouTube channel. Thank you madam.
ఎలా ఉంది సార్ ఎగ్జామ్ ఎలా ఉంది?
పర్వాలేదు.
ఓవరాల్గా చూసుకుంటే ఎగ్జామ్ అనేది కంటెంట్ పరంగా, సైకాలజీ పరంగా, పెడగాగి పరంగా ఎలా ఉంది?
ఇంగ్లీష్ కొంచెం, తెలుగు పర్వాలేదు, జనరల్ సైన్స్ పర్వాలేదు.
ఇంగ్లీష్ కొంచెం, తెలుగు పర్వాలేదు. ఓకే ఓకే. పేపర్ చూసుకుంటే ఓవరాల్గా అసలు టఫ్ ఈజీనా లిటిల్ బిట్ మీడియంగా ఉంది.
మరీ టఫ్ కాదు, ఈజీ కాదు, మీడియం.
పేపర్ అనేది మీడియంగా ఉంది. లాస్ట్ టైం మీ స్కోర్ ఎంత సార్?
మీడియంగా ఉంది. Last time 63.
63. ఈసారి పెరిగే అవకాశం ఉందా?
ఈసారి మేబీ పెరగచ్చు, 100 అబవ్ రావచ్చు.
All the best sir. Please subscribe VZM FAMOUS TV.
Thank you.
Madam paper ఎలా ఉంది మేడం? ఈజీగా ఉందా టఫ్గా ఉందా?
టఫ్గా ఉంది.
Thank you. ఎలా ఉంది సార్ పేపర్? ఎలా ఉంది
చాలా టఫ్ ఇచ్చాడు పేపర్.
మేడం? పేపర్ ఎలా ఉంది సార్? పేపర్ ఎలా ఉంది ఓవరాల్గా చూసుకుంటే?
నేను రాలేదు కదండి.
ఓకే ఓకే. పేపర్ ఎలా ఉందమ్మా? పేపర్ ఎలా ఉందమ్మా? ఈజీగా ఉందా టఫ్గా ఉందా? పేపర్ ఎలా ఉంది మేడం గారు? ఈజీగా ఉందా టఫ్గా ఉందా? ఓవరాల్గా చూసుకుంటే పర్లేదు చెప్పండి మేడం.
ఓ పర్వాలేదు, బాగానే ఉంది.
ఓవరాల్గా చూసుకుంటే tough, easy, little bit of tough, మీడియంగా ఉందా?
ఈజీగానే ఉంది కొంచెం, అంటే యావరేజ్.
యావరేజ్. లాస్ట్ టైం మీ స్కోర్ ఎంత మేడం గారు?
110 వచ్చింది.
అంటే ఈసారి పెరిగే అవకాశం ఉందా? మీరు ఎక్కడి నుంచి వచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు? ఏ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు?
విజయనగరం.
విజయనగరమేనా? Okay, all the best madam. VZM FAMOUS TV, please subscribe my channel. Thank you sir. Paper ఎలా ఉంది సార్? పేపర్ ఎలా ఉంది అసలు ఓవరాల్గా చూసుకుంటే పేపర్ ఎలా ఉంది?
యావరేజ్గా ఉంటుంది.
యావరేజ్గా ఉందా? అసలు ఏ కంటెంట్ అనేది ఈజీగా ఉంది, ఏ కంటెంట్ టఫ్గా ఉంది, సైకాలజీ ఎలా ఉంది, పెడగాగి ఎలా ఉంది?
సైకాలజీ డిఫికల్ట్గా ఉందన్న కొంచెం, అంటే డిఎస్సి లెవెల్లో ఇచ్చాడు అనమాట, కొంచెం కష్టంగా.
Psychology difficult. ఓకే. లాస్ట్ టైం మీ స్కోర్ ఎంత సార్?
నాకు లాస్ట్ టైం 130 వచ్చేసాను.
ఓ బాగా మంచి స్కోర్ సాధించారు. ఈసారి మీకు అంతకన్నా పిచ్చి రావచ్చా?
రావు సార్.
అంటే ఈ పేపర్ ఓవరాల్గా చూసుకుంటే మీరు ఏమంటారు? ఈజీనా, టఫ్నా, లిటిల్ బిట్ ఆఫ్ టఫ్నా, మీడియమా?
ఇంతకుముందు పేపర్ల మీద కొంచెం డిఫికల్ట్గా వస్తుందండి.
Okay, thank you, thank you, thank you. All the best. VZM FAMOUS TV, please subscribe my channel. Paper ఎలా ఉంది మేడం? పేపర్ రాసి వస్తున్నారా? SGT పేపర్ ఓవరాల్గా ఎలా ఉంది? ఈజీగా ఉందా, టఫ్గా ఉందా, మీడియంగా ఉందా? ఆ ఒక్క విషయం చెప్పండి చాలు మాకు.
మీడియంగా ఉంది.
మీడియంగా ఉంది. కంటెంట్ పరంగా ఎలా ఉంది? ఆ సైకాలజీ పరంగా కష్టంగా ఉంది.
కష్టంగా ఉంది.
లాస్ట్ టైం టెట్ మీ స్కోర్ ఎంత మేడం గారు?
140.
140 హైయెస్ట్ స్కోర్ ఇప్పటి వరకు నేను అడిగిన వాటిల్లో. మీకు పెరిగే అవకాశం ఉందా?
లేదు.
Okay, all the best madam. VZM FAMOUS TV, please subscribe my channel. Hi అండి, SGT paper 1A సంబంధించి ఇది మొదటి రోజు. సో సెషన్ 1 షిఫ్ట్ 1 పేపర్ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్గా రివ్యూస్ ఇవ్వడం జరిగింది. కొంతమంది చదివే వాళ్ళైతే పర్వాలేదు, లిటిల్ బిట్ ఆఫ్ టఫ్ మీడియంగా ఉంది. కొంచెం చదవని వాళ్ళైతే కొంచెం టఫ్ అంటున్నారు. సో ఏ విధంగా అయినా సరే కన్ఫ్యూజ్డ్ రివ్యూ అనేది ఫస్ట్ టైం నేను వింటున్నాను. కొంతమంది అలా చెప్తున్నారు, కొంతమంది ఎలా చెప్తున్నారు. ఏదైనా ఒక మీడియంగా ఉంది, లిటిల్ బిట్ ఆఫ్ టఫ్ అనేది ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఎక్కువ మంది చెప్పడం జరిగింది. సో ఈ వీడియో చూసి సో ఏది ఏమైనా చూసుకున్నప్పటికీ టెట్కి సంబంధించిన లెవెల్ స్థాయి అనేది ఈ సంవత్సరం పెంచడం జరిగిందనేది మాత్రం పక్కాగా అర్థమవుతుంది. మొన్న 2 రోజులు జరిగిన ఎగ్జామ్స్ చూసుకున్నా సరే టెట్ లెవెల్ అనేది అమాంతంగా పెరగడం జరిగింది. ఈసారి కూడా టెట్ లెవెల్ స్థాయి అనేది పెరిగింది. ఎవరైతే అకాడమీ బుక్స్ క్షుణ్ణంగా చదువుతారో వాళ్ళు మాత్రమే ఈ టెట్ స్కోర్ అనేది సాధించగలరు. So please subscribe my channel VZM FAMOUS TV. నేను మీ సత్య. జై హింద్.